Hello, welcome to Amma tho Nenu channel. అమ్మ మంచి ఎప్పుడు అందరు మంచిని కోరుకుంటుంది. మేము వాళ్ళు ఖమ్మంలో ఉన్నాం కదా. ఒకసారి సన్ రైజ్ చూడండి, ఎంత బ్యూటీ, ఎంత మంచి ఉంది.
మళ్ళీ నిన్న వేసుకోలేదు, అయిపోయిందా?
బుడ్డిగా కనిపిస్తున్నాడు, ఇంకా సన్ మొత్తం రాలేదు.
పేడ చూసుకోవాలి అక్కర్లేదు ఇక.
ఎంత బాగుందో అసలు. ఈ పిట్టలు, చిలుకలు అరుపులు
సూర్యనారాయణ వేదపారాయణ లోకైవ చూడామణి. నువ్వు కలవడా మొహం కడుక్కో.
ఎంత బాగుందో కదా.
గులాబీ పూసులు
ఇంకా ఇంకా రాలేదు సూర్యుడు.
అది అది ఆ లంగాది
ఇక్కడ చూడండి గులాబీ ఎంత బాగుందో, క్యూట్గా ఉందట అమ్మమ్మ అంటుంది.
ప్యూర్. పోయిక పో.
సూపర్ ఉంది అసలు, భలే ఉంది.
పాలకూర ఫోన్ చేశాను, బాగేసి బీరకాయ పచ్చడి చేసుకోండి.
ఇగో ఇదంతా పచ్చిమిర్చి చెట్టు అమ్మమ్మ వేసింది.
నా పర్వాలేదు మరి బీరకాయ
బోలెడు పిందెలు ఉన్నాయి ఇందులో. ఇగో బుడ్డి బుడ్డి పిందెలు, మస్తు కాయలు కాస్తుందట పచ్చిమిర్చి.
వాడు కొద్దిగా శనగపప్పు బియ్యం పిండి పట్టు
ఇంకో అమ్మమ్మ వెనకనే ఈ చిన్న బాల్కనీ లాగా ఉంటుంది, దీనిలోనే ఎన్ని వేసిందో ఇక్కడ.
ఎప్పుడు కనిపించ
గోధుమ పిండి నువ్వు పోతావుగా.
ఇవన్నీ ఇగో ఇది మందారం చెట్టు, ఇది గులాబీ చెట్టు, ఇది పచ్చిమిర్చి.
ఆ పుస్తకం పోయింది, ఇది పెట్టనే లేదు నిన్న పండగ.
భలే ఉన్నాయి అసలు పిందెలు. నిన్న బోలెడు చూపించింది అమ్మమ్మ.
తాళం వేసి కిందనే ఉందా?
ఈరోజు ఒక్కడు కనపడట్లేదు.
కనిపిస్తాయిలే.
శ్వేత ఎళ్ళు పచ్చిమిరకాయ చూపించావా?
చూపించా.
దా.
ఇక్కడ మీ అమ్మ బ్రష్ చేస్తుంది. ఈ రాఘవగాడు బ్రష్ చేయలే ఇంకా బ్యాక్.
అలాగే వస్తాయి.
మళ్ళీ రేపటికి ఓ పిరికెడు ఉంచు,
అత్తా, ఇదేమో మా చిన్న గార్డెన్.
అంతేనా? మరి
ఇప్పుడు we comes టు ముగ్గు.
నిన్న ఎండిపోయింది ఎక్కడ పెట్టా?
ఏ రథం వేసింది, ఇంకా గేట్ తాళమే తీయలేదు పండగ రోజు. అయ్యా, నిన్న మేము బంతిపూలు కట్టాం.
నేను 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 నేను
వీడు తీస్తాడట లాక్.
తీసుకో.
నెట్. ఏ రథం. యాక్చువల్గా భోగి ముందు రోజేమో భోగి కుండలు అలా ముగ్గేస్తాము. సంక్రాంతికి ముందు రోజు నైట్ ఏమో ఇలా రథం వేసి లోపలికి వేస్తామన్నమాట
ఇగో భాగ్యశ్రీ, నా వైపు చూడు. మొత్తం అరల్లో పసుపు కుంకం చల్లి పూలు చల్లు.
రథం.
ఇవి పెట్టాక మూడు ఇక్కడికి గేట్లు తులసమ్మ దగ్గర రెండు ఇక్కడ.
ఎంత బాగుందో.
నిన్న ఆవు పేడది ఎండిపోయింది, ఏం చేసావు? ఉండని.
ఇలా రథం వేసుకొని లోపలికి, రేపటి రథం ఏమో ఇట్లా బయటికి. మేము నిన్న గోరింటాకు పెట్టుకున్నాం మళ్ళీ.
దేవుణ్ణి తీసుకొని లోపలికి వచ్చింది. ఇప్పుడు
రథం దేవుణ్ణి తీసుకొని లోపలికి వచ్చిందట. అక్కడ తాడు కట్టారు చూడండి అక్కడ. సో ఇదన్నమాట.
రేపు బయటికి తీసుకెళ్ళిపోతుంది ఊరేగింపు.
పిట్టలు ఎంత బాగుంటుందో ఇక్కడ.
సో మా అత్త ఒక్కటొక్కటిగా ఇలా గొబ్బెమ్మ వేరిస్తుంది అనమాట. గొబ్బెమ్మ గొబ్బెమ్మ. ఇంకా ఇంకా డెకరేషన్ చాలా ఉంది, సో డెకోర్ చేయాలి. అత్త నైనే పెట్టావా, పైన దాంట్లో పెట్టవా?
ఆడ గణపయ్య ఉన్నాడే.
ఆహా, ఓకే.
అట్లనే ఉంది.
ఏయ్.
చూడు, తినేది కాదేది, మేము పెట్టేసి వెళ్ళిపోయాక వెళ్ళిపో.
భోగి పండ్లు శుభాకాంక్షలు రా. అరే.
హ్యాపీ సంక్రాంతి పప్పి.
ఎత్తుకుంది దొంగదాన.
పో, తీసుకొని పోయిగా.
ఇటు ఇటు బయటికి వెళ్ళు. ఏయ్.
ఆ పప్పిగాడు వచ్చి టమాటా తీసుకొని వెళ్ళిపోయింది.
రెండు పెట్టేది ఒకటే ఉంది, వేసుకెళ్ళిపోయింది.
అందులో కొత్త బియ్యం పోసి రేగ్గాయ పెట్టి ఇంకా పసుపు కుంకుమ ముగ్గు వేసి.
జరుగు, వెనక్కి రా.
ఇవాళ సంక్రాంతి రోజు, పండగ రోజు అమ్మ పెసరగారెలు చేస్తుంది. అమ్మ పెసరగారెలు చేస్తుంది. మస్తు చేస్తుంది మా అమ్మ పెసరగారెలు. ఇగో గాలిస్తుంది చూడండి, కడిగి పెట్టింది, పొద్దున్నే నానబెట్టింది అనమాట పెసరపప్పు. ఇంకేం చేస్తున్నావు మమ్మీ ఇవాళ?
కొత్త బియ్యం అన్న పరమాన్నం.
కొత్త బియ్యంతో పరవాన్నం వండుతోంది. అండ్ మేమేమో మా అత్తగారు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. నేను సిత్తుగాడు వెళ్తున్నాం. మా అత్తగారు ఏం చేస్తుంది తెలుసా? బొబ్బట్లు పులిహోర చేస్తుంది అనమాట. సో 10ంటికి అట్లా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తాము. ఇవాళ అంతా అత్తయ్య వాళ్ళ ఇంట్లో, సాయంత్రం మళ్ళీ పేరంటానికి వస్తాం. ఇప్పుడే బ్రష్ చేసి వచ్చింది. ఎక్కడికి వెళ్ళాలి సీత ఇప్పుడు నువ్వు?
ఆచికి.
ఏం పొద్దున్నే ఏం ఆచి ఎవరు తీస్తాడు నీకోసం ఆచులకి?
కూరగాయలు అవి పొద్దున్నే పొద్దున్నే తీస్తా.
కూరగాయలకి వెళ్తున్నావు. ఎవరెవరు వెళ్తున్నారు?
నేను, నా డార్లింగ్.
నీ డార్లింగ్ ఎవరు? రాఘవా? మీ అత్తనా?
అత్త పిత్త.
ఖమ్మం వచ్చినాక కలర్ వచ్చినవేందే?
నేను ముందు నుంచే కలర్ వచ్చాను, ఖమ్మం వచ్చాక కళ్ళు కనిపిస్తుంది.
అబ్బా.
ఏమేం చేస్తున్నా?
యాక్చువల్గా నిన్న నలుగు పిండితో చేసా కదా,
అవును, కానీ ఆ గ్లో తెలుస్తుంది.
బాగా బాగా అనిపిస్తుంది.
ఇంట్లో కూడా బోలెడు శనగపిండి ఉంది. ఏనాడన్నా చేసినవా?
చేస్తా, టైం ఉండదు మమ్మీ. నలుగు పిండి పెట్టుకొని రుద్దుకొని చేసే గంట పడితే చాలు.
నువ్వు వెళ్ళేది 12ంటికి, లేసేది 9:30కి.
అట్లని కాదు, ఇక పనులు ఉండవా మమ్మీ? అంతంతసేపు రోజు గంట సేపు స్నానం చేయాలంటే
రోజు అక్కర్లే, వారానికి ఒక్క రోజు. అప్పుడు నువ్వు నన్నే మించిపోతావు అందంలో.
నువ్వు ఇప్పుడే ఎప్పుడో మించా.
అందంలో.
పిలుస్తున్నది, వాడు పిలుస్తున్నాడు చూడు.
ఏంట్రా వాళ్ళ అమ్మ లేదు, ఇక నన్ను గుర్తి
ఆమె రావాలి.
ఓవర్ యాక్షన్ సేమ్ వీళ్ళ అత్తనే ఏమైతే వీళ్ళ అత్త ఒక అత్త ఉంటుంది. అదే మీకు తెలుసు కదా వీళ్ళ మేనత్త విజయ్.
డ్యాన్స్ చేసింది ఒకసారి వీడియోలో.
ఆవిడ. Happy Makar Sankranti.
Happy Makar Sankranti.
నేనే వైట్ ఉన్నా మమ్మీ నీకంటే.
తొక్కలే, నేనే ఉన్నా, ఇంకా నువ్వు రావాలి తెల్లగా.
చూడు చూడు, లేదు నేనే ఉన్నా, పాలిపోయినట్టున్నావు నువ్వు.
లేనే ఉన్నా. మీరు చెప్పండి ఎవరున్నారు కలరు. ఇగోండి గారెలు చేస్తుంది. ఇగోండి గారెలు. ఈరోజు పండగ రోజు గారెలు. యాక్చువల్గా అయితే కనుమ రోజు చేస్తారు, కానీ అమ్మ అయితే ఈరోజే చేస్తుంది అనమాట. సో చాలా చాలా బాగున్నాయి. ఏదో మాడిన వాసన వచ్చింది.
లే.
పరమాన్నంలోకి అది.
జీడిపప్పు వేసి.
Hi friends.
మా చిన్నగారు స్నానం అయిపోయింది, రెడీ అయిపోయాడు. పద అక్కడ పోదాంపా.
అందరిని బొట్టు పెట్టి తలకాయలకు నూనెలు రాయి.
ఏ రిత్విక్, మా రిత్విక్, మరి ఆగవా నాన్న పెట్ట తీసేయండి.
రాఘవా, ఓ రాఘవా.
సో మేము ఇప్పుడు రెడీ అయ్యామన్నమాట. రెడీ అయ్యి అత్తయ్య వాళ్ళ ఇంటికి బయలుదేరుతున్నాము. వెనకాల టీవీ సౌండ్ వస్తుంది, అందుకే నేను వాయిస్ ఇస్తున్నా అనమాట. సో స్టార్ట్ అయ్యాం.
ఏంటి సైలెన్స్?
అత్తయ్య దగ్గరికి వెళ్తున్నామని మేము అత్తయ్య దగ్గరికి వెళ్తున్నాం.
మా బామ్మ దగ్గరికి వెళ్తున్నాం.
10ంటికంటే 11 దాటింది ఇప్పుడు. బొబ్బట్లు చేసుకోవాలి అక్కడికి వెళ్ళి. బొబ్బట్లు
చేసేసింది ఆల్రెడీ బామ్మ.
లేదు, కొన్నే చేసి దేవుడి దగ్గర పెట్టింది అంతే.
బామ్మ
హాయ్ నాగమణి, బాగున్నావా?
హాయ్, బాగున్నారా? ఇందాకనే వచ్చా.
సంక్రాంతి.
హ్యాపీ సంక్రాంతి. ఇదిగోండి.
నేను రానమ్మా ప్లీజ్.
ఒక్కసారి తీసేసేళ్ళు.
ఫోటో తీస్తారుగా.
అది నాకు బియ్య పిండి డబ్బా ఇటువమ్మ.
నీదేనా?
నెయ్యి దాంట్లో ఉంది చూడు క్యాన్.
ఒక్కసారి ఇట్లా తీసేసి వెళ్ళు, నేను కాలుస్తుంటాయి.
హైదరాబాద్ ఎప్పుడు తీసుకపోరు, ఎప్పుడు చూపారు.
రా రాదు ఈసారి మరి.
అంటుంది కానీ నేనే కాదు.
ఎల్లుండి రా, తీసుకెళ్తా.
అమ్మగారు నేను వస్తాం.
శుభ్రంగా రండి ఇద్దరు.
మీరు వస్తా అంటేనా?
మీరు వస్తానంటే మేము వద్దంటామా?
అమ్మగారు ఏడ బస్ ఎక్క దిగుతా.
కరెక్ట్, మా ఇంటికి వచ్చే దగ్గరే దిగుతారు.
ఒక్క ఫోన్ కొడితే బొబ్బట్లు. ఎప్పుడు ఈ డ్యూటీ ఇదే, అత్తయ్య ఒత్తిస్తారు, నేను కాలుస్తా అనమాట. చక్కగా ఇట్లనే చేస్తాం ఎప్పుడు. మంచిగా నెయ్యి వేసి మంచిగా కాలుస్తాం.
దసరాకైనా, దీపాలకైనా, సంక్రాంతికైనా బియ్యం పప్పు పెట్టేది.
ఇదివరకు అత్తయ్య దగ్గర ఉన్నప్పుడు కూడా ఇట్లనే.
ఇప్పుడు ఏం పెడతలేదు. అందుకోసం రేట్లు పెంచుతారు.
ఎవరు పెట్టట్లేదు?
ఎవరైనా పెడతారు అమ్మగారు.
నేనైతే బొబ్బట్లు అత్తయ్య దగ్గరే నేర్చుకున్నా.
ఇన్నాళ్ళు ఇచ్చేది.
మరి నేను ఎప్పుడు పెడతా?
బొబ్బట్లు, పూర్ణం బూరెలు మా అత్తగారి దగ్గరే నేర్చుకున్నా.
మీరు అన్నం పెడతారుగా.
నేను అన్నం పెడతా.
సో అక్కడ కూర్చొని భోజనం చేసిన తర్వాత అత్తయ్య పడుకున్నారనమాట. అట్లా నడుము వాల్చారు. శ్రీతజ కూర్చొని ముచ్చట్లు పెడుతుంది, జోకులు వేస్తుంది. పదబామ్మ ఇప్పుడు వెళ్దాం పదబామ్మ అంటే, పండగ రోజు సాయంత్రం దీపారాధన చేసుకోవద్దానే అని అంటుంది. సో మేము సాయంత్రం ఇప్పుడు శ్రీతజ వెళ్ళిపోతుంది అనమాట. సాయంత్రం అత్తయ్యని తీసుకొని నేను ఇంటికి వెళ్తాను. ఇంట్లో పేరంటం ఉంది, అమ్మ వాళ్ళ ఇంట్లో భోగిపళ్ళ పేరంటం ఉందన్నమాట ఇది.